హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు ధరణి పోర్టల్ అయితే ఇక లేదు, భూమాత పోర్టల్ అయితే రాబోతుంది. కొన్ని రూల్స్ మారుస్తూ ఈ యొక్క చేంజెస్ అయితే చేయబోతున్నారు. మరి ఎందుకు చేంజెస్ చేస్తున్నారు అంటే, యాక్చువల్గా ధరణి పోర్టల్ అంటే ధరణి పోర్టల్ పూర్తిగా లేకపోవడం కారణం ఏంటంటే దీంట్లో కొంచెం అవకతవకలు జరిగాయి. కాబట్టి పేరును మారుస్తూ, అంటే టోటల్గా సిస్టమ్ మొత్తం అదే ఉంటుంది, పాత పద్ధతిలోనే ఉంటుంది. కాకపోతే దాని ప్లేస్లో ధరణి పోర్ట భూమాత పోర్టల్ అని నేమ్ మారుస్తారు. నేమ్ మార్చిన తర్వాత అందులో కొన్ని చేంజెస్ అయితే చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఆ చేంజెస్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పటికే మనకి చూసుకుంటే ధరణి సమస్యలపై ఐదుగురు సభ్యులతో కమిటీ అయితే ఏర్పాటు చేస్తూ రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. కన్వీనర్గా ఒక పర్సన్ను, అదేవిధంగా సభ్యులుగా M Kodand Reddy, retired I A S, Peter advocate వీళ్ళందరినీ యాడ్ చేస్తూ నియమిస్తూ ప్రభుత్వం అయితే జీరో జీవో అయితే జారీ చేయడం జరిగింది. ధరణి పోర్టల్పై అంశాలపై అధ్యయనం చేయనున్న ఈ కమిటీ వెబ్సైటు మనకి సిఫారసులు చేస్తున్నారు. సో యాక్చువల్గా రీకన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు. అంటే మొత్తం ఓవరాల్గా దాన్ని ఏదైతే వెబ్సైట్ ఉందో సో దాన్ని మొత్తం మాడిఫికేషన్ చేసి నేమ్ మార్చి దాంట్లో ఏం చేంజెస్ చేయాలంటే, ఎగ్జాంపుల్గా ఇంత ముందుకు జరుగుతున్న ఇష్యూస్ని పరిగణలోకి తీస్తూ, అదేవిధంగా పోరంబోకు భూములు కానీ, అదేవిధంగా అసైన్ ల్యాండ్స్ ఇంకా ఏదైతే పోరంబోకు భూములు ఉంటే అవి, ప్లస్ ఇంకా ఎక్స్ట్రాగా ఆ సర్వే నెంబర్లో ఎక్స్ట్రా భూమి ఏమైనా లిటిగేషన్లో క్రియేట్ అయితే దాన్ని ఎట్లా సార్ట్అవుట్ చేయాలి, ఇటువంటి అంశాలు అయితే ఒక సర్వే నెంబర్ మీద ఉన్న భూమి కంటే రిజిస్ట్రేషన్ ఎక్కువ ఉన్నా కానీ, రిజిస్ట్రేషన్ ఎక్కువ ఉండి సర్వే భూమి తక్కువ ఉన్నా కానీ, ఇట్లాంటి ఏదైతే అంశాలు ఉంటాయో వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని వీటన్నిటిని సార్ట్అవుట్ చేసే దిశగా మనకి భూమాత పోర్టల్ అడుగులు వేసే అవకాశం అయితే ఉంటుంది. ఫ్యూచర్లో ఖచ్చితంగా భూమాత పోర్టల్ నుంచి, గతంలో ధరణి పోర్టల్ వచ్చినప్పుడు కేవలం ఆన్లైన్లో పునరుద్ధరించారు, అంటే ప్రతి భూమిని ఆన్లైన్లో ఎక్కించడం జరిగింది. కానీ ఇటువంటి సమస్యలు మాత్రం పరిష్కరించలేకపోయింది. బట్ భూమాత పోర్టల్ వచ్చిన తర్వాత ఈ పరిష్కారం అయితే ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు అయితే మనకు చెప్తున్నారు. సో మొత్తానికైతే భూమాత పోర్టల్లో ఏదైతే సర్వే నెంబర్లో ఉన్న ఇష్యూస్ని, అదేవిధంగా అసైన్ ల్యాండ్స్ వీటన్నిటిని కూడా క్లియర్ చేసే దిశలో అడుగులు వేస్తున్నారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.